నుంచేనమాట అక్కడ ఉండేది. ఉన్నప్పుడు మేము మమ్మల్ని చిన్న పిల్లల్ని ఇంటికి పిలుచుకొని ప్రేయర్ లాగా చేపించుకొని మాకు మిక్చరా లడ్డు పెడితే మేము ఆడుకుంటూ పోయేవాళ్ళం. ఇప్పుడు ఆమె ఊరు మా ఊరు ఊరే మార్చేసింది. మా ఊర్లో చిన్న చిన్న పండుగలు బాగా జరుపుకుంటాం మేము. వినాయకుడిని పెట్టుకోవడం, అమ్మవారు ఎక్కువ మేము అమ్మవారిని కొలుస్తాము. అంటే దుర్గమ్మ వారు మాల వేస్తారు. మా ఊరంతా చాలా బాగా చేసుకుంటాం మేము. శ్రావణ మాసంలో శ్రావణ మాసం వచ్చిందంటే గంగానమ్మ సంబరాలనని వారానికి వారి నెలంతా ఎవరొకరు చేస్తారు. ఇంటింటికి పిలుచుకొని ఊరంతా భోజనాలు పెట్టి బంధువులు పిలుచుకొని. అలాంటిది ఇప్పుడు ఆ అమ్మవారు మురికి గుంటలో ఉంది. అంతరాన ఊరు ఊరే మార్చేసింది. దయచేసి మీరు ఎవరైనా సరే, నాకు ఇది ఈ వ్యవస్థలు ఇవి తెలీదు, కానీ మా ఊరు నేను చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళాను. ఏడు సంవత్సరాల తర్వాత మా ఊరు వెళ్ళి చూస్తే అట్లా ఉంది. ఎవ్వరు పూజలు చేయట్లా. మొన్న అక్టోబర్ నెలలో పదిహేడో తారీఖు మా మేనమామ కొడుకు పెళ్ళి అయితే వెళ్ళాము. ఒక్కరు కూడా భోజనానికి రాలా. అది హిందూ పెళ్ళని, వాళ్ళొక్కరే హిందువులు ఆ ఊర్లో, ఒక్కరు కూడా భోజనానికి రాలా. ఆ భోజనాలన్నీ కెనాల్లో పోస్తుంటే బాధ అనిపించింది. ఎవరు కూడా వాళ్ళని ఆశీర్వదించడానికి రాలా, చుట్టుపక్కల వాళ్ళు ఎవరు సహకరించలా, వాళ్ళకి వాళ్ళే చేసుకుంటున్నారు.
అన్ని మతాలు సమానమైన దరిద్రులారా తొందరగా చచ్చిపోండి.
నాకు చాలా బాధ అయింది. ఇప్పుడు కూడా ఈ ప్రోగ్రాంకి స్వామి వస్తారు, మా ఊరు గురించి చెప్పాలా, నేను పుట్టిన ఊరు ఇట్లా ఈ పరిస్థితిలో ఉందని నాకు చాలా బాధాకరంగా ఉంది.
చూసారా, ఇది నా దేశం, ఇది మన దేశం, ఇది నా ధర్మం అని ఆ సోదరి బాధపడుతుంది. కాబట్టి ధైర్యం చేసి నేను పిల్లల్ని తీసుకొస్తే ఏ పద్యాలు శ్లోకాలు చెప్పిస్తుందేమో, ఆల్రెడీ మూడు పాడవుతుంది వీళ్ళ మూడు, మళ్ళీ వాళ్ళ వైపు చూడు అని అనుకున్నా. కానీ ఆవిడ తన ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇది ఆ తల్లి ఒక్క ఆవేదనే కాదు, చాలా ఊళ్ళలో ఇలాంటి దరిద్రం పెరిగింది. పాకిస్తాన్లో రాముల వారి గుడి చికెన్ షాపు, అమ్మవారి గుడి మరుగుదొడ్డి, శివాలయం పందుల దొడ్డి. ఎందుకు అంటే మురికి అమ్మవారిలో, అమ్మవారు మురికి గుంటలో లేదండి, ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు మురికి గుంటలోకి వెళ్ళారు. వాళ్ళంతా హిందువులు పుట్టిన వాళ్ళే, నీతి లేని వాళ్ళు కాబట్టి క్రైస్తవ మతంలోకి వెళ్ళి వాళ్ళు దిగజారిపోయి వారికి వారికి హిందువుల యొక్క శరీరం కావాలి, హిందువులు దేవుళ్ళ యొక్క పేర్లు కావాలి, సర్టిఫికెట్లో హిందువు కావాలి, వాడుకోవడానికి కులం కావాలి, కానీ ప్రసాదం అక్కర్లే. ఒక అబ్బాయి, ఎస్సీ అబ్బాయి, చెన్నైలో ఉంటాడు, గోదావరి జిల్లా, నాకు ఫోన్ చేశాడు. వాళ్ళ ఊర్లో ఆ రామాలయానికి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు, సంవత్సరానికి ఇన్ని బస్తాలు వస్తాయి. బాగా వినండి, ఇన్ని బస్తాలు వస్తాయి.
ఆ బస్తాల్లో బియ్యం ఆ ఊరోళ్ళకి ఐదు కేజీలు పది కేజీలు చొప్పున పంచుతారు, తీసుకుంటారు. అదే బియ్యంతో ప్రసాదం చేసి ఆ గుళ్ళో నైవేద్యం పెడితే వీళ్ళు తీసుకోరు. ఏదవుతుందా? సో పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ సామెత ఏంటంటే తినేది ఇంటి మూడు సమ్ము, పాడేది తెలుసు కదండి తర్వాత పాట. అది ఆ బ్యాచ్. ఆ బ్యాచ్ పెరిగితే ఆ బ్యాచ్ పెరిగితే ఎంత ప్రమాదమో ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. కాబట్టి విద్యార్థులు, మీ స్నేహితుల్లో ఎవరైనా మతం మారిన వాళ్ళు ఉంటే, బ్రెయిన్ వాష్ చేయబడిన వాళ్ళు ఉంటే మీరు వాళ్ళకి వివరం చెప్పండి. ఒక్క దరిద్రుడి వల్ల ఈ ప్రపంచానికి నష్టం తప్ప లాభం లేదు. ఎంతమంది వీరులు పుట్టారు, ఎంతమంది మహాత్ముడు పుట్టిన నేల, ఎవడో దరిద్రుడు కుక్కలా కొడితే చచ్చిపోతే ఈ ప్రపంచానికి నష్టం వచ్చింది తప్ప లాభం ఏమి రాలేదు. కాబట్టి మన దేశాన్ని, మన ధర్మాన్ని నాశనం చేయడానికి నిరంతరం రెండు పుస్తకాలు, కొన్ని లక్షల మస్తకాలు పనిచేస్తున్నాయి. కాబట్టి ఎవరైనా అన్ని మతాల సమానమైన దరిద్రులు మీ బంధువుల్లో ఉంటే, మీ స్నేహితుల్లో ఉంటే వాళ్ళ కళ్ళు తెరిపించండి. రేపు డిసెంబర్ ఇరవై ఐదు మీరు కూడా కేకులు పంచండి. ఏం చెప్తున్నారు? ఏం మాట్లాడుతున్నారు? నో, పంచాలి. మీరు అర్థం చేసుకోండి. డిసెంబర్ ఇరవై ఐదు ఓ గొప్ప ఆయన పుట్టినరోజు. అదేంటి ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? డిసెంబర్ ఇరవై ఐదు ఏబీవీపీ పుట్టినరోజు. ఎవరైనా అటల్ బిహారీ వాజ్పేయి పుట్టినరోజు. ఎవడో వాజ్పేయి వాడు పుట్టినరోజు కాదు. నో, గుళ్ళో పూజ చేయించండి, ఎగ్లెస్ కేక్ నైవేద్యం పెట్టండి, ఈ బ్రెయిన్లెస్ వాళ్ళందరికీ దాన్ని పంచండి. అదవుతుందా? కేకలు వేయండి, కేకులు పంచండి. డిసెంబర్ ఇరవై ఐదు గొప్పోడు పుట్టినరోజు. ఆ గొప్పోడు ఎప్పుడు పుట్టాడో వాళ్ళ నాన్న పేరు కూడా చెప్పండి. ఆడెవడో పుట్టాడని చెప్తాడో వాళ్ళ నాన్న పేరు అడగండి, మొత్తం సెట్ అయిపోతుంది. ఆ సారు పేరు చెప్పండి అంటే చాలు మొత్తం. మీకు పేపర్లు ఇచ్చారా? గొర్రె పేపర్, గొర్రె పేపర్ వచ్చిందా? హే, అది ఒకటి, అది ఏకాశి. రెండో పేపర్ రాకాసి, అది ఇవ్వలేదు, అది వాళ్ళ దగ్గర ఉంది. ప్రశ్నించండి, ప్రశ్నించండి, ప్రశ్నించండి. హిందువులు హిందువుల్లా ఉంటేనే ప్రపంచంలో ఆనందం ఉంటుంది, ప్రశాంతం ఉండదు. వెల్లుల్లో గొర్రెలు ఎందుకు అయిపోయారంటే ఎవడు గుళ్ళో చెప్పలేదు. పూజారి బిజీ, ధర్మకర్త గజిబిజీ. అదవుతుందా? పూజారికి టైం ఇవ్వండి. మీరు డబ్బులు ఎక్కువైపోతే పెద్ద పెద్ద గుళ్ళో వేయకండి. చిన్న చిన్న గుళ్ళో పూజారులు ఉంటారు, వాళ్ళ ఇంట్లో అవసరమే ఉందో తీర్చండి. ఆ పూజారికి భగవద్గీత ఇవ్వండి. నువ్వు చెప్పు, మేము చూసుకుంటాం అని చెప్పండి. నువ్వేం చెయ్యవు, ఏ పంతులు అని గొంతులు ఎత్తి అవుతా పని. ఆ డాక్టర్జీ చూసుకుంటారు, ఆ గురూజీ చూసుకుంటారు, స్వామీజీ చూసుకుంటారు. నో, ఆడెవడో వచ్చి చూసుకుంటాడో, మీ అమ్మాయిని వేసుకుంటాడు, అది జరగబోయేది. అర్థమవుతుందా? కాబట్టి మీరు మాట్లాడాలి. మాట్లాడాలంటే మీరు చదవాలి, టైము కావాలి, డబ్బులు కూడా కావాలి. ఇప్పుడు వెల్లూరు ఎక్కడ? కృష్ణా జిల్లా. ఏ ఊరమ్మా?
కృష్ణా జిల్లా విజయవాడ గుడివాడ మండలం బొమ్మలూరు గ్రామం సార్. అట్లాగే చదువుకునే పిల్లలకు కూడా ఒక విషయం చెప్తున్నాను, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ప్రతి ఒక్కరు వినండి. మా ఊరి పరిస్థితి ఎట్లా మారిందంటే, ఒక పిల్ల బెస్ట్ స్టూడెంట్ నర్స్గా చేసింది. అలా స్కూల్లో పరిచయం ఉంటారు కదా మీకు ఎవరొకరు ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ వల్ల ఆ పాప ప్రసాదం తినమంటే తినలేదని వాళ్ళతో ఆ పాప ఆ పాపతో మాట్లాడడం మానేశారంట ఇతర కులస్తులు, మతస్థులు. ఎందుకు నన్ను మాట్లాడలేదు, నేను ప్రసాదమే కదా పెట్టింది, ఎందుకు మాట్లాడదు, బాగా ఇదైపోయి ఆ పిల్ల ఇంట్లో కూడా ఒత్తిడికి లోనైపోయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. అంత దరిద్రంగా మారిపోయింది మా ఊరు. దయచేసి.
అది మీ ఊరు ఒకటే కాదమ్మా. ఇంతకుముందు పెద్ద పాప ఉండేవాడు, మహాపాపి అని. వాడు ఉన్నప్పుడు తిరుపతిలో యూనివర్సిటీలో ఒక పెద్ద గొర్రెని పెట్టాడు, ఆడగొర్రెని పెడితే అది ఆ స్కూల్లో సారీ ఎస్వి యూనివర్సిటీలో వచ్చేటువంటి విద్యార్థుల్ని ఆడపిల్లని టార్గెట్ చేస్తే ఒక కడప అమ్మాయి పండక్కి ఇంటికి వెళ్ళింది. తలంటుకోమంటే అంటుకోదు, బొట్టు పెట్టుకోమంటే బొట్టు పెట్టుకోదు, పసుపు రాసుకోమంటే రాసుకోదు. వాళ్ళ అమ్మని ఎదిరిస్తుంది. అక్కడేమో పెట్టుకుంటే సాతాన్ అంటారు, ఇక్కడ పెట్టుకుంటేనేమో పుణ్యం అంటారు. ఈ పిల్ల నలిగిపోయి భూమి నుంచి తొలగిపోయింది. కాబట్టి ప్రపంచ నాశనం కోసం, ధర్మనాశనం కోసం, మన దేశ నాశనం కోసం ఆ రెండు పుస్తకాలు, ఆ రెండు మతాలు పనిచేస్తున్నాయి. మీలో ఎవరన్నా అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఉంటే బెస్ట్, భూమి లోపలికి వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటుంది భూమి. వీళ్ళ ఊరు పాడైపోవడానికి కారణం బాధ్యత లేని పెద్దవాళ్ళు. రేపొద్దున మనకు ఆ స్థితి వస్తుంది, మనం కూడా బాధ్యత తీసుకోకపోతే, పదేళ్ళు ఈ పిల్లకి టార్గెట్ ఇవ్వకపోతే. మొన్న మధ్య ఛత్తీస్గఢ్లో ఎక్కడో ఎవడో ఒక మరక మంత్రి అయ్యాడు. అవ్విన మర్నాడే పదిహేను వందల ఎకరాలు ఇచ్చారు సమాధులకి. వాళ్ళకి అధికారం వస్తే వాడుకుంటారు, తర్వాత ఆడుకుంటారు. కాబట్టి మీరందరూ బలంగా ఉండండి. ఇంట్లో ఎవడైనా సరే డాక్టర్ అవుతాడా అవ్వండి, జడ్జి అవుతాడా అవ్వండి, పొలిటీషియన్ అవుతాడా అవ్వండి, ధనవంతుడు అవుతాడా అవ్వండి. మీరు లేఅవుట్లు వేస్తారో ఇంకో అవుట్ వేస్తారో ఈ దేశం అవుట్ అవ్వకుండా చూడండి. మీరు బ్లో అవుట్లా తయారవ్వండి. ఈ ధర్మం కాపాడండి. ఇలాంటి తల్లుల కన్నీళ్లు తుడవండి. ఆ గ్రామానికి నేను వెళ్తాను, నేను చెప్తున్నా. ఎవరన్నా వస్తాడా? ఎవరన్నా వస్తారా? టైం ఇవ్వండి, డబ్బు దానికి ఎంత కావాలి ఆ ప్రయాణానికి చూసుకోండి. ఆ ఊళ్ళో గుడిని పునరుద్ధరణ చేయడానికి ఏం చెయ్యాలి? నేను ముందుకొచ్చాను, నాతో వచ్చేవాళ్ళు రండి. మన ఇందాక పాటలో విన్నామా? ధర్మరక్తిని దేశభక్తిని కార్యశక్తిగా మలచండోయ్, కర్మ వీరులై నిలవండోయ్, భారత కీర్తిని నిలపండోయ్. ఈ దేశానికి గొప్పదనం కేవలం దేవాలయాల వల్ల మాత్రమే, చర్చి వల్ల మసీదు వల్ల కాదు.
ఈ దేశానికి గొప్పదనం భగవద్గీత, భాగవతం, భారతం వల్ల మాత్రమే, బైబిల్ ఖురాన్ వల్ల కాదు. గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, కాల్తే చెక్ చేసుకోండి. ఇంకా లాస్ట్ అవన్నీ జరగకపోతే మూసుకోండి.
ఇక్కడ ఇంకాపల్లి దగ్గర.